హాయ్ అండి, welcome to our channel. ఇగో ఇప్పుడైతే నేను సోరకాయతోటి సర్వపిండి అయితే చేస్తాను. ఎట్లా చేస్తాను అనేది ఒకసారి వీడియోని అయితే చూడండి. ఇక ముందుగానైతే నేను ఇగో ఇట్లా సోరకాయ గీరేది దీన్ని అయితే తీసుకున్నా. దీంతో ఇట్లా సోరకాయ గిరాలి. ఇట్లా గీరితే ఇట్లా ఈ విధంగానైతే వస్తుంది. ఇగో ఇదంతా తీసుకున్న తర్వాత నేనైతే చూపెడతాను మొత్తము. ఈ సోరకాయను తురుముకున్న తర్వాతనైతే ఈ విధంగానైతే వస్తుంది. అందులోనే వాటర్ అయితే ఫుల్ ఉంటాయి. మళ్ళీ వేరే వాటర్ అయితే పోసి కలపన అయితే అవసరం లేదు. ఇక వాటర్ అయితే చూడండి ఎట్లా వస్తున్నాయో, చాలా వచ్చినాయి వాటర్ ఈ సొరకాయలనైతే. ఇక మామూలు సర్వపిండికి, బియ్యం పిండితో వేసుకున్న సర్వపిండికి దీనికి తేడా అయితే ఉంటుంది. కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇళ్ళనైతే నేను బియ్యం పిండి అయితే పోసుకున్నా. 2 కప్పుల బియ్యం పిండి అయితే పోసుకున్నా. ఇక సోరకాయతోటి అయితే గారెలు కూడా వేయచ్చు. సోరకాయ గారెలు కూడా వేసుకున్నాం మేమైతే. ఆ వీడియో అయితే తీయలేదు, నెక్స్ట్ అయితే తీస్తాను. ఇక అందులో తగినంత కారము అట్లాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ సోరకాయ సర్వపిండిని అయితే కారం అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇక నేనైతే మా చిన్న అబ్బాయి అయితే కారం తినడు, అందుకనే కొంచెం లైట్గానే వేసుకున్నా. తగినంత ఉప్పు కారం అయితే వేసుకున్నా. అట్లనే ఇగో శనగపప్పు కూడా వేసుకున్నా నేను. శనగపప్పు కూడా మంచిగా ఉంటుంది. అట్లనే ఈ నువ్వులు కూడా బాగుంటాయి ఇందులో. నువ్వులు కూడా వేసుకున్నాం. మనకు టేస్ట్ కూడా ఉల్లిపాయలు అయితే చాలా కోసేసిన నేనైతే. చాలా కోసి అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాతనైతే ఈ విధంగానైతే కలుపుకోవాలి. ఎంత కలుపుకున్న వాటర్ అయితే వస్తూనే ఉంటాయి మీదకి ఇట్లా. అందుకే నేను వేరే వాటర్ అయితే యాడ్ చేయలేదు మళ్ళీ. ఇక సోరకాయ తురుముకున్న తర్వాత మొత్తం అలా వేసిన ఇంగ్రీడియంట్స్ అయితే ఈ విధంగానైతే కలుపుకుంటాను. అందులోనే వాటర్ <laughs> మంచిగా వస్తాయి కాబట్టి వేరే వాటర్ అయితే నేను యాడ్ చేయలేదు. మంచిగా సోరకాయ ఇట్లా ఒక 10 నిమిషాలు అట్లా నానతా అంటే మెత్తగా అవుతుంది అన్నట్టు పిండి. మెత్తగా కాకముందుకే సర్వపిండి అయితే పెట్టుకోవాలి. మెత్తగా అయితే మళ్ళీ తర్వాత గిన్నెకి పెట్టిన తర్వాత తీయనికి ఇబ్బంది అవుతుంది అన్నట్టు, అందుకే తొందరగా పెట్టుకోవాలి. ఇగో ఇదైతే సర్వపిండి గిన్నె అన్నట్టు. ఇలా ఇందులో సర్వపిండే పెడతా నేను. ఇక ఈ సర్వపిండి గిన్నెలో కొంచెం అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. అది మెత్తగా ఉండి పిండి గిన్నెకి అతుక్కుంటుంది కాబట్టి నేనైతే ఎక్కువనే పోసుకున్నా. ఇక ఈ విధంగా పోసుకొని గిన్నె చుట్టూ అయితే ఇట్లా రుద్దుకోవాలి. ఇక సొరకాయనైతే సొరకాయ సర్వపిండిని అయితే పిండిని అయితే ఈ విధంగా తీసుకొని గిన్నెలో మాత్రం ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక సొరపిండి అంటే ఇగ ఈ విధంగానే పెడతారు. ఇక నూనె మాత్రం మంచిగానే బందోబస్తుగానే పడుతుంది ఇలా ఈ సొరపిండికి అయితే. ఎందుకంటే గిన్నెకి అతుక్కుంటుంది కాబట్టి అది ఇట్లా నూనె మంచిగా పోస్తే గిన్నె మంచిగా వస్తుంది అన్నట్టు కాలినాక, సొరపిండి కాలినాక. ఇగో ఇట్లా హోల్స్ చేసి ఆ హోళ్ళ మధ్యలో కూడా నూనె పోయాలి.
క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది అన్నట్టు కొంచెం ఆయిల్ ఎక్కువ పోస్తే, అందుకని ఆయిల్ పోసుకోవాలి. ఇంకా స్టవ్ అయితే అంటుపెట్టి ఇక దాని మీదనైతే పెట్టుకున్నా నేను గిన్నెను. ఒక 5 నిమిషాల తర్వాత సొరపిండి రెడీ. ఇక సొరపిండి అయితే ఒక 5 నిమిషాల తర్వాత తీసిన తర్వాత ఇక ఈ విధంగానైతే వచ్చింది. ఇక మా ఆయనకి ఇస్తాను నేనైతే, ఆయనే తీసుకుంటాడు కానీ ఇటు చూస్తలే, టీవీ చూస్తాడు. ఎంతో ఎమ్మిగా టేస్టీగా ఉండే సొరకాయ సర్వపిండి అయితే రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక మా పిల్లలకైతే తిననీకైతే ఎప్పటికీ ఒకటి వెరైటీ అయితే ఉండాలి, అట్లయితేనే తింటారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.